Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ఇలా వీడియో చేసి చాలా రోజులు లేదు కదండి. ఇప్పుడైతే ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే విజయవాడలో కొత్త క్లబ్ ఓపెన్ అయింది, మీకు తెలుసు కదా. అక్కడికి ట్రావెల్ చేయటం, ఇక్కడ చూసుకోవడం, మన కస్టమర్స్ని చూసుకోవడం, కొంచెం బిజీ అయిపోయాను. అయినా వన్ టు వన్ వీడియోలు చేస్తూనే ఉన్నాను. ఎంత బిజీగా ఉన్నా మీకోసం డైలీ త్రీ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నానండి. ఎవరైనా ఛానల్ చూడకపోతే చూడండి. ఇవాళ కొత్తగా చూస్తున్నారా, చూసే వాళ్ళకైతే నా ఇంట్రడక్షన్, నేను ఎవరో తెలుసుకోవాలి కదా ముందు, అప్డేట్స్ చెప్పే కన్నా ముందు. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇవాళ మెయిన్ ఒక అప్డేట్ చెప్పడానికి వచ్చానండి. ఏంటి అనుకుంటున్నారా? మనకి మంగళవారం, ప్రతి మంగళవారం ఈవినింగ్ మనకి వెల్నెస్ లివింగ్ ప్రోగ్రామ్ అని జరిగిద్దండి. ఒక డాక్టర్ గారు ఏదో ఒక అంటే స్పెషలైజేషన్ చేసిన డాక్టర్సే వస్తారండి. ఒక్కొక్క ఒక్కసారి గైనకాలజిస్ట్ వచ్చారు, కిడ్నీకి సంబంధించి వచ్చారు, పిల్లల ఆరోగ్యం గురించి చెప్పారు, ఆల్రెడీ చాలా చాలా ఆర్థో ఆర్థోకి సంబంధించి వచ్చారు, స్కిన్కి సంబంధించి వచ్చారు, ఫిజియోథెరపిస్ట్ వచ్చారు. రేపు వచ్చేసి మనకి చిల్డ్రన్ న్యూట్రిషన్ గురించి వస్తుందండి. అంటే పిల్లలకి సంబంధించిన డాక్టర్ గారు టెన్ ఇయర్స్ అబోవ్ సర్వీస్ చేసి మంచి ఒక మంచి ఒక డిగ్రీ, ఆ డిగ్రీస్ చెప్పడం కూడా నాకైతే రాదండి, మొహమాటం లేకుండా చెప్తున్నాను. వాళ్ళు ఏమేమి పెద్ద పెద్ద డిగ్రీస్ చదివారో కూడా చెప్పడం కూడా నాకు రాదు, ఎందుకంటే వాళ్ళంత చదువులు మనం చదువుకోలేదు కదండి. అలాంటి డాక్టర్ గారు వచ్చి పిల్లలకి సంబంధించి పిల్లల ఆరోగ్యం గురించి, ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ బాధపడుతున్నాం కదండి వైరల్ ఫీవర్స్తో, కొంచెం పిల్లలు అన్హెల్దీగా, అంటే టైం అలా ఉందిలేండి, కొంచెం ఆ టైం నడుస్తుంది, పిల్లలకి జ్వరాలు వచ్చి ఇలాంటి ఒక టైం నడుస్తుంది. మరి ఇంకా దీని గురించి సేవ్ అవ్వచ్చు. సేమ్ టైం పిల్లలకి ఎలా మనం మంచిగా చూసుకోవాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఏంటి మొత్తం పిల్లలకి సంబంధించిన ఆరోగ్యం గురించి రేపు మంగళవారం ఈవినింగ్ అయితే జూమ్ కాల్ నడిచిద్దండి. ఆరింటి నుంచి ఏడున్నర దాకా జూమ్ కాల్ నడిచిద్ది. జూమ్ కాల్ మీకు ఫ్రీగానే ఇస్తాము, ఎటువంటి మనీ ఛార్జెస్ ఉండవు మా దగ్గర జూమ్ కాల్స్కి. మీరు న్యూట్రిషన్ తీసుకోకపోయినా ముందు జూమ్ కాల్ అయితే ఇచ్చేస్తామండి, మీరు చక్కగా చూ తీసుకోవచ్చు. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు ఒక డైనోషేక్ వాడాలి అనుకున్న వాళ్ళన్నా ఈ వీడియో చూస్తున్నారు. మన హెర్బల్ లైఫ్లో పిల్లలకి ఉండే ఒకే ఒక్కటి డైనోషేక్ అండి. ఆ ఒక్క డైనోషేక్ కావాలి అన్నా సరే ఈ జూమ్ కాల్ చూడండి, చూసి నచ్చితేనే మీరు ఆ డైనోషేక్ తీసుకొని మీ పిల్లలకి ఇవ్వండి. ఒక్క డైనోషేక్ మీ పిల్లల జీవితాన్ని మార్చిద్దండి, ఎంతో హెల్దీగా చేసిద్ది. డైనోషేక్ వల్ల యూజెస్ ఏంటి అంటే పిల్లల మెమరీ మంచిగా అవుతుంది, వాళ్ళకి ఎక్కువ గుర్తుపెట్టుకునే శక్తి వస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, విటమిన్ ఏ ఎక్కువ ఉండడం వల్ల కళ్ళకి చాలా మంచిది, హెయిర్ ఆడపిల్లలకి హెయిర్ మంచిగా గ్రో అవుతుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయోనండి. నేను కూడా డైనోషేక్ తీసుకుంటాను, ఎందుకంటే నా హెయిర్ గ్రోత్ కోసం. నా హెయిర్ చూడండి ఎంత తిక్కుగా ఉంటుంది అంటే అంత అంత తిక్కుగా ఉంటుంది అనమాట, అస్సలు ఊడిపోదండి నా హెయిర్. ఎందుకు అంటే నేను డైలీ డైనోషేక్ తీసుకుంటాను. అసలు ఎంత బాగుంటుంది అంటే డైనోషేక్ నాకు కళ్ళకి కూడా, అంటే నాకు ఇప్పుడు దాకా కళ్ళ జోడు అలాంటిది ఏం లేదంటే మంచి ఎంత దూరం ఉన్నా కనిపించిద్ది అనమాట.
డైనో షేక్ వాడటం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు, పిల్లలు మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. మన దాంట్లో పిల్లలు తీసుకోదగ్గ బెస్ట్ న్యూట్రిషన్ ఏది అంటే డైనో షేక్ మాత్రమే. కొంచెం పెద్ద పిల్లలు అయితే డైనోషేక్ ఫార్ములా కూడా తీసుకోవచ్చు. దీంతో పాటు మీరు అసలు మాకు డైనోషేక్ వద్దు ఏమొద్దు, మా పిల్లల గురించి మేము తెలుసుకుందాం అనుకుంటున్నారు, జూమ్ కాల్ ఇవ్వరా? ఇస్తాము, ఎందుకు ఇవ్వం మీరు? ఎందుకంటే అది కూడా నేను మీకు హెల్ప్ చేసినట్టే అవుతుంది, అది కూడా నాకు నేను ఒక పుణ్యం చేసినట్టే అవుతుంది కదా. కాబట్టి దానికి కూడా నేను వీడియో ఇస్తాను, జూమ్ కాల్ ఇస్తాను, కానీ ఆ ఒక్క కాలే ఇస్తాను. మీరు అలాంటి వాళ్ళు అయితే, న్యూట్రిషన్ వాడే వాళ్ళు అయితే డైలీ జూమ్ కాల్స్ అయితే నడుస్తాయి అనమాట. ఆ కాల్స్ అన్ని మీకు ఇవ్వడం జరిగిద్ది అనమాట. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి, మీరు దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, kids nutrition గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు, రేపు మంగళవారం వచ్చే జూమ్ కాల్ అటెండ్ అవ్వండి. జూమ్ కాల్ లింక్ కోసం నన్ను సంప్రదించండి, నేను ఖచ్చితంగా మీకు జూమ్ కాల్ లింక్ అనేది ఇస్తాను. ఓకేనా? అదొక అప్డేట్ అయిపోయింది. మెయిన్ అప్డేట్ ఇది చెప్పడానికైతే ఇంత నైట్ కూడా నేను వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నైట్ వచ్చేసి ఎయిట్ అయింది. ఈ వీడియో నైన్కి పోస్ట్ చేస్తాను అనమాట. ఎయిట్కి వీడియో షూట్ చేసి నైన్కి పోస్ట్ చేస్తున్నాను. నా డెడికేషన్ మీరు చూసుకోండి, మీకోసమే కదా ఇదంతా. ఇంకొకటి మెయిన్ మెయిన్ అప్డేట్స్ ఒక మూడు ఉన్నాయి, అవి కూడా చెప్పేస్తాను. కొంతమంది కస్టమర్స్ అడుగుతున్నారు, మేడం అసలు వర్కౌట్స్ ఏం చేయాలి, ఎలా చేయాలి, మీరేం వర్కౌట్స్ చేశారు అది చెప్పండి, సేమ్ టైం మీల్ ప్లేట్స్ కొంచెం పెట్టండి, సేమ్ టైం సలాడ్స్ కొంచెం చేసి చూపించండి. ఇలా కొంత కొన్ని కొన్ని ఎక్కువ క్వరీస్ వస్తున్నాయి అనమాట. ఎక్కువ మంది వీటిని గురించి అడుగుతున్నారు కాబట్టి వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియోస్ వస్తాయి అనమాట. వర్కౌట్స్ ఏంటి, ఏం చేస్తాం, ఎలా చేస్తాం, ఏం చేపిస్తాం, ఇది ఒక వీడియో వస్తుంది. సలాడ్స్ చాలా వీడియోస్ వస్తాయి, చాలా సలాడ్స్ ఉన్నాయండి, మంచి మంచి టేస్టీ సలాడ్స్, మంచి మంచి మీల్ ప్లేట్స్ కూడా నేను మంచిగా డిజైన్ చేసి మీకు పెట్టడం జరిగింది. మీల్ ప్లేట్ వీడియోస్ కూడా వస్తాయి. అస్సలు మన ఛానల్ని మీరు మిస్ చేసుకున్నారు అంటే చాలా మిస్ అయిపోతారు. మీరు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కోసం వెతుకుతున్నారు, మన ఛానల్ మీకు చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఎందుకు అంటే ఎక్కడ హెర్బల్ లైఫ్ గురించి ఎక్కడా చెప్పనంత కంటెంట్ మన ఛానల్లో ఉంది. ఒక్కసారి బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, ఎంత జెన్యున్గా షేక్ ఎలా వేసుకోవాలి, షేక్ ఎవరు తాగాలి, బిఫోర్ షేక్ ఎలా, ఆఫ్టర్ షేక్ సప్లిమెంట్లు ఎలా, అసలు దేనికి ఏ సప్లిమెంట్కి ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, నీట్గా మీకు అర్థమయ్యే భాషలో తీర్చిదిద్ది వీడియోస్ చేసి పెట్టానండి. ఎవరైనా చూడనట్లయితే చూడండి. హెర్బల్ లైఫ్ గురించి ఎక్కడ దొరకని కంటెంట్ మన మన ఛానల్లో మాత్రమే దొరికింది. ఆ క్రెడిట్ మనకు ఒక్కరికే ఉంది. సేమ్ టైం మనకున్న క్రెడిట్ ఏపీ తెలంగాణ టాప్ వన్లో ఉన్నాను. మన దగ్గర ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మీరు కూడా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలంటే Herbalife nutrition is the best అంటే బెస్ట్ అండి. ఈ భూమి మీద మంచిగా ఆరోగ్యంగా బరువు తగ్గేది ఏదన్నా ఉంది అంటే అది హెర్బల్ లైఫ్ మాత్రమే. ఎందుకంటే నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గాను. నా క్లయింట్స్ ఇప్పుడు దాకా ఎన్నో వందల కేజీలు తగ్గారు. వెయ్యి మంది అంటే కౌంట్ చేసుకోండి ఎన్ని వందల కేజీలు నేను ఈ భూమికి భారాన్ని తగ్గించి ఉంటాను. మీరు కూడా తగ్గాలి, హ్యాపీగా ఉండాలి, వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఇక్కడ కలుగుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టి వదిలేయొద్దు ప్లీజ్. మీ పేరేంటి, ఎక్కడి నుంచి, అంటే ఏ ఏరియా, మీ పేరు, మీ ఊరి పేరు, ఊరి పేరు కొంతమందికి అంటే చెప్ప వెంటనే నాకు టాలీ అవ్వదు కాబట్టి మీ జిల్లా, జిల్లా పెట్టేసి హైట్, వెయిట్, మీకున్న కాంప్లికేషన్ ఏంటి, అసలు మీరు నా కోసం ఎందుకు వచ్చు హెర్బల్ లైఫ్ వాడదాం అనుకుంటున్నారు, ఇవన్నీ వరుసగా నేను పెట్టేశారనుకోండి, నేను దానికి సంబంధించి చెప్పేస్తాను. సేమ్ టైం కొంతమంది మాకు ఇంగ్లీష్ రాదక్క అంటారు, అలాంటి వాళ్ళు వాయిస్ నోట్ పెట్టేయండి. నా పేరు ఇది, నేను ఇక్కడి నుంచి కాల్ చేస్తున్నాను, నా ప్రాబ్లం ఇది అని పెట్టేస్తే నేను డీటెయిల్గా మీకు చెప్తాను. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.